Pushpa-2 Producers ఎవరైతే మైత్రి మూవీ మేకర్స్ ఓనర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు కిమ్స్ హాస్పిటల్కి ప్రత్యేకించి కూడా ఆ చావు బ్రతుకుల్లో ఉన్న శ్రీతేజ అనే బాబుని కలవడం జరిగింది. ఆ తర్వాత ఆ శ్రీతేజ తండ్రి ఎవరైతే ఉన్నారో అతనికి ప్రత్యేకించి కూడా మైత్రి మూవీ మేకర్స్ తరఫున Pushpa-2 ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా 50 లక్షల రూపాయలు అనేది ఆర్థిక సాయం చేయడం జరిగింది. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఆయన చేతుల మీదుగా ప్రత్యేకించి కూడా కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ బాబుని పరామర్శించడం జరిగింది, అక్కడ చూడడం జరిగింది, పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యుల చేతుల మీదుగా 50 లక్షల రూపాయల ఆర్థిక సాయం అనేది ప్రొడ్యూసర్లు అందించడం జరిగింది. ఇక నుంచి రాబోయే రోజుల్లో కూడా ఒకవేళ ఆ కుటుంబానికి ఏదైనా అవసరం అయితే ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నిన్న కూడా కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా అల్లు అర్జునే కానీ సుకుమారే కానీ ప్రొడ్యూసర్లే కానీ ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో కూడా కీలకంగా చూసుకుంటే శ్రీతేజ అనే పేరు మీద ఒక ట్రస్ట్ అనేది పెట్టి దాదాపుగా 2 కోట్ల రూపాయల వరకు కూడా అందులో డిపాజిట్ చేసి తన ఆర్థిక అవసరాలకే కానీ తన కుటుంబ అవసరాలకే కానీ మెయిన్గా భవిష్యత్తులో తనకి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదనే విధంగా 2 కోట్ల వరకు కూడా నిధులు కేటాయిద్దని చెప్పడం జరిగింది. మరి ఆ 2 కోట్లలో ఈ 50 లక్షలు లేదనంటే ఆ 2 కోట్లు కాకుండా అదనంగా ఇంకొక 50 లక్షల రూపాయలు ఇస్తున్నారనేది తెలియవలసి ఉంది. కానీ ఏదేమైనా సరే ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ చావు బ్రతుకుల్లో ఉన్న శ్రీతేజ అనే బాబు ఏదైతే ఉన్నాడో ప్రస్తుతానికి బ్రెయిన్ డెడ్ అయ్యి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. తల్లి ఎవరైతే రేవతి ఉన్నారో ఆల్రెడీ ఇప్పటికే కూడా చనిపోయి 15 రోజులు అయితే అవుతుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే చనిపోయిన మనిషిని ఎలాగో తీసుకురాలేము, కనీసం తన వెనకాల ఉన్న కుటుంబ సభ్యులకైనా సరే ఆర్థికంగా నిలబడాలి, వాళ్ళ యొక్క కుటుంబ బాగోగులు అనేవి చూడాలనే నేపథ్యంలో చాలా కీలకంగా చూసుకుంటే మైత్రి మూవీ మేకర్స్ అంటే Pushpa-2 producer ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రత్యేకించి కూడా 50 లక్షల రూపాయలు అనేది ఆర్థిక సాయం చేయడం జరిగింది.
ఎక్కడ పోదు సినీ ఇండస్ట్రీ. మద్రాసు కంటే ఎక్కువ ఫెసిలిటీ ఉన్న స్టేటు ఇండియాలో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు, హాలీవుడ్ సినిమాలు వచ్చి ఇక్కడ షూటింగ్ చేస్తుంటే తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ మీరు సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను.
నేను దాని మీద మేము ఆన్సర్ చేస్తాం. ఫస్ట్ మేము వచ్చిన
అందుకనే ఇవన్నీ రాజకీయాల కోసం ప్రతిదీ రాజకీయం మాట. అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే ఇవాళ నాకు నా కుటుంబంలో ఒక సభ్యుడు పోయినంతగా బాధపడుతున్నాను నేను. ఎందుకంటే ఈ చూసిన తర్వాత ఆ కుటుంబం పరిస్థితి చూసి. అందుకని మీరు దయచేసి ఇండస్ట్రీ, చిత్ర ఇండస్ట్రీ కాదు, IT కాదు, ఏ కానీ ఈరోజు ఇంకా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ హైదరాబాద్ వరల్డ్ లో మేము పోటీ పడుతున్నాం. ఇవాళ చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఫార్మాలో 30% America export is from India, Telangana. అలాంటిది రీజనల్ రింగ్ రోడ్డు తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్ లో ఉంచాలి అని మైక్రోసాఫ్ట్ అమెరికా తర్వాత వాళ్ళ సెకండ్ క్యాపిటల్స్ అంటే సెకండ్ హెడ్ ఆఫీసులు హైదరాబాద్ లో పెట్టుకుంటారు. గతంలో నేను IT minister గా పనిచేసిన. అందుకనే ఏది ఎక్కడ పోదు. దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాఫ్ ని ఇక్కడ పెట్టి మీరు కూడా అబ్బాయి బులెటిన్ ఇవ్వండి, అబ్బాయి కోలుకోవాలని మీరు విష్ ప్రే చేయండి. That's all, అంతే తప్ప అల్లు అర్జున్ ఇండివిజువల్ పేరు తీసుకోకండి. ఎవరు కావాలని చేయరు. ట్విట్టర్లో పెట్టాను. చాలా తప్పుడు చర్యలు ఇవి. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఎవరు చేస్తున్నా ఎవరు చేపిస్తున్నా ఇవన్నీ చట్టం తన పని తాను చేసుకుంటుందని, ఎవరి మీదకి ఎవరికి దాడి చేసే అవసరం పోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు జేఏసీల పేరు మీద మీకు చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదు. ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు ఉండరు, కోర్టులు ఉండరు, చట్టం ఉన్నది, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ ఏంది ఇది? నిన్న సీఎం గారు కూడా దాన్ని వెంటనే రాత్రే ఖండించారు. నేను కూడా సినిమా మినిస్టర్ గా ఖండిస్తున్నా. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ జోలికి కానీ, హీరోల జోలికి, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్ ఎవరు జోలికి పోవద్దు. వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలన్నది నాకు. ఇలా చిత్రపురి గారిలో ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులకు కానీ పేద ఆర్టిస్టులకు మంచి యాక్టర్స్ ఎంతో మంది ఇవాళ పేదరికంలో ఉన్నారు. వాళ్ళకు కూడా ఫ్లాట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాను నేను. అంతకుముందు పోయిన సరే టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఆ నాయకులు అమ్ముకున్నారు ఫ్లాట్స్, వాళ్ళకి వాళ్ళు ఉంటుంది ఇప్పటికల్లా. 3 బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఒక 5 కోట్లు ఉంటుంది నానక్రామ్. అది కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇచ్చిన ల్యాండ్ అది. ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు చిత్రసీమను తీసుకొస్తానికి రామారావు కోరిక మేరకు NTR studio, Annapurna studio, Ramanaidu studio, Padmalaya studio వేల కోట్లు ఇవాళ ఆస్తులు ఇవాళ తీసుకొచ్చిన ఇండస్ట్రీ కష్టపడి ఆ ఇండస్ట్రీని ఇక్కడనే ఉంచుకుంటాం, వాళ్ళని కాపాడుకుంటాం. ఆ ప్రొడ్యూసర్ని, డైరెక్టర్లని, ఆ జూనియర్ ఆర్టిస్టుని, ఆ హీరోలని ఎవరికి ఎవరి జోలికి పోవద్దని వారందరికీ మా పూర్తి సపోర్ట్ ఉంటుంది, మా ముఖ్యమంత్రి సపోర్ట్ ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ మినిస్టర్ గా నేను కూడా సీరియస్ గా మీకు వార్నింగ్ ఇస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎవరి దగ్గర పోయినా పోలీసులు మళ్ళీ వాళ్ళ చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. దయచేసి మీరు దాని జోలికి వెళ్ళకండి. జరిగిన ఇన్సిడెంట్ అందరం కూడా బాధపడే విషయం. అందరం కలిసి ఒకటే ప్రే చేద్దాం, ఆ అబ్బాయి కోలుకొని ఆ కుటుంబానికి అందరం అండగా ఉందామని నా రిక్వెస్ట్.
Sir, cine.